Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు శుభవార్త, వేతన పెంపుకు ఒక్కరోజు ముందు జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్ల కల సాకారం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే Department of Personnel and Training కీలక ప్రకటన చేసింది. దీని ప్రకారం వార్షిక వేతన పెంపు తేదీ జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక్కరోజు ముందు ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ప్రస్తుతం నోషనల్ ఇంక్రిమెంటు ఇవ్వబడుతుందని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ఈ విధంగా నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వబడుతుందని స్పష్టం చేసింది. వాస్తవానికి కేంద్ర Civil Services Rules two thousand six ప్రకారము జూలై ఒకటిన వార్షిక వేతన పెంపు ఉంటుంది. అయితే తర్వాత రెండు వేల పదహారులో వేతన పెంపులకు రెండు తేదీలు అనుమతిస్తూ జనవరి ఒకటి, జూలై ఒకటిని ప్రతిపాదించడం జరిగింది. అందువల్ల జూన్ ముప్పైన లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ పొందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సైతం వేతన పెంపుల ప్రయోజనం నుంచి మినహాయించబడరని వెల్లడైంది. మద్రాసు హైకోర్టు రెండు వేల పదిహేడులో ఒక కేసులో ఇచ్చిన తీర్పు తరువాత ఈ అంశం ప్రాచుర్యం పొందింది. తొలినాళ్లలో Department of Personnel and Training పొందిన ఉత్తర్వుల ప్రకారం ఈ కేసుల్లో మాత్రమే నోషనల్ పెంపును అందించేది. ఆ తర్వాత ఇలాంటి కేసుల్లో అనేక కోర్టులు ఫైల్ కావడంతో ఇలాంటి కేసులన్నింటికీ కొన్ని షరతుల మేరకు వారు పనిచేసిన పూర్తి సంవత్సరం మంచి పనితీరు కలిగి ఉన్న రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా వర్తింపజేశారు. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి తాజాగా విడుదల చేసిన మెమొరాండం ప్రకారము అర్హులైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నోషనల్ హైక్ వర్తింపజేశారు. న్యాయ నిపుణుల నుంచి పొందిన సలహా మేరకు వేతన పెంపుకు ఒక్క రోజు ముందు రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకు సైతం నోషనల్ హైక్ అందించడం జరుగుతుందని స్పష్టం చేసింది. ఇది రిటైర్ అయిన వ్యక్తులు పొందే పెన్షన్ మొత్తంపై ప్రభావం చూపడం వలనే ఇది అందరి దృష్టిని అయితే ఆకర్షించింది. ఈ విధంగా వేతన పెంపుకు ఒక్క రోజు ముందు జరిగినా కూడా వారికి ఈ యొక్క బెనిఫిట్స్ అందుతాయని ఈ విధంగా స్పష్టం చేయడంతో ఇది పెన్షన్ దృష్టిని అయితే ఎంతగానో ఆకర్షించిందని చెప్పవచ్చు.